చాలా రోజుల తర్వాత వచ్చిండు, మళ్ళీ ఎక్కడికి తీసుకుపోతానా అని చూస్తాలా.
ఆ ఈసారి నేను మిమ్మల్ని ఒక హాంటెడ్ ఫోర్ట్కి తీసుకెళ్తున్నా. ఏ నాకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి మా మామ వచ్చిండు. మామ bye bye, thank you so much, miss you మామ.
bye bye bye, జాగ్రత్త. All the best మామ, all the best.
Okay, first of all Hanamkonda నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి నాకైతే నైట్ నైన్ థర్టీకి అయితే బస్సు ఉంది. సో నేనైతే బస్సు అయితే క్యాచ్ చేయాలి. బాబాయ్ టైం పడుతుందా పోడేనా? టైం పడుతుందా పోడేనా? ఫైనల్గా హైదరాబాద్ అయితే బస్ ఎక్కేసిన. ఇప్పుడు టైం సెవెన్ థర్టీ సెవెన్ అవుతుంది. మనం Pune రీచ్ అయ్యేసరికి నాకు తెలిసి మార్నింగ్ ఎయిట్ అవుతుంది అనుకుంటా. ఇంకా హ్యాపీగా పడుకోవడమే. మీ పేరు బ్రో? తెలుగు హిందీయా? తెలుగేనా?
नहीं తెలుగు హిందీ.
హిందీ. आपका शुभ नाम?
అశుతోష్.
आप कहाँ तक? Pune तक?
Pune.
అచ్చా, అదేమో టూ మెంబర్స్ సీటు అండ్ మనదేమో సింగిల్ బత్, సింగిల్ సీట్. చెప్పాలి ఇంకా single berth. Welcome to Pune guys. అన్న happy happy birthday first of all.
మనోడు ప్రశాంత్ మామ ప్రాపర్ సత్తుపల్లి, కానీ Pune లో జాబ్ చేస్తాడు.
నమస్తే నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే ఇప్పుడు Pune లో ఉన్నాను. ఈ రోజు నేను మిమ్మల్ని అయితే Pune లోనే ఒక హాంటెడ్ ఫోర్ట్కి అయితే తీసుకెళ్తున్నాను. అదే Shaniwar wada fort.
ఈ ఫోర్ట్ లో ఇప్పటికీ కూడా ప్రతి అమావాస్య రోజు సాయంత్రం ఆరు దాటితే వింత వింత శబ్దాలు వినిపిస్తాయట. అసలు ఆ శబ్దాలు ఎవరి, ఈ ఫోర్ట్ అనుకున్న రహస్యం ఏంటిదో మొత్తం తెలుసుకుందాం.
ఇప్పుడు ఇంతమంది కనిపిస్తారు కదా, సాయంత్రం ఆరు దాటితే మాత్రం ఇక్కడ ఒక్కరు కూడా ఉండరంట. చూడండి ఫోర్ట్ బయట నుంచి చూడడానికి చూడండి ఎంత భయంకరంగా ఉందో. ఎప్పటిదో ఇది. ఈ ఫోర్ట్ మొత్తం రాత్తోనే కట్టిలంట. మీరు అది చూడండి Shaniwar wada. ఈ Shaniwar wada ఫోర్ట్కి అయితే మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ ఫోర్ట్ని అయితే ఎయిటీన్త్ సెంచరీలో అయితే కన్స్ట్రక్ట్ చేసిళ్ళు. జనవరి టెన్త్ సెవెంటీన్ థర్టీ రోజు అయితే ఓపెనింగ్ సెరమనీ జరిగింది.
అసలు ఈ Shaniwar wada ఫోర్ట్ ని పాలించింది ఎవరు అంటే పెష్వాస్ వంశానికి చెందిన రాజులు. మరాఠా సామ్రాజ్యంలోనే పెష్వా వంశస్థులంటే ముఖ్యమంత్రులు. హోదా పరంగా చూసుకున్న ఛత్రపతి గారి తర్వాత వీళ్ళే రెండో ప్లేస్ లో ఉంటారు. అయితే ఈ పెష్వా వంశస్థులు ఎప్పుడూ శివాజీ మహారాజ్ గారికి అయితే సాయంగా ఉండేవారు.
తర్వాత ఈ ఫోర్ట్ని పాలించిన రాజులల్లో ఐదవ రాజు అయితే ఆయన పేరు నా ఆయన పేరు నారాయణరావు. వాళ్ళ మేనమామ మేనత్త అయితే ఆయనను చంపించేసి ఇక్కడ ఈ ఫోర్ట్లోనే. అందుకే ఆయన్నే దయ్యంగా మారి ఇదే కోటలో తిరుగుతాడని అంటారు. ఆయన అయితే మావయ్య నన్ను కాపాడు, మావయ్య నన్ను కాపాడని అరుస్తూ ఉంటాడట సాయంత్రం ఆరు దాటినాక. అమావాస్య రోజు అయితే ఖచ్చితంగా సౌండ్లు వినిపిస్తాయి అంట. ఇలా అమావాస్య అయితే బాగుండని నేను కోరుకున్నా, ఖచ్చితంగా కొని ఎక్స్పీరియన్స్ ఎలా నాకు కూడా ఉన్నది. కానీ ఇలా అమావాస్య కాదు, అమావాస్య అయితే మంచిగా ఉండు. లోపల రంగం చూడండి, అది అది మెయిన్ ఎంట్రన్స్ ఫోర్ట్ది. మొత్తం పెద్ద పెద్ద రాతులు, మొత్తం రాత్తనే కట్టిల్లు ఆల్మోస్ట్. ఈ మ్యాప్స్ చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది ఈ ఫోర్ట్ని ఎట్లా పాలించిల్లు, ఎవరెవరు పాలించిల్లు అనేది.
మొత్తం వుడ్డే చూడండి, పాతకాలంలో మొత్తం ఎట్లా ఉందో. మనం వస్తామని మనల్ని చూడడానికి హెలికాప్టర్ వచ్చింది చూడండి. హెలికాప్టర్, ఏ హెలికాప్టర్ హెలికాప్టర్ నేనే మమ్మల్ని అద్దని నాగరికి వస్తాంటే నాకు ఎందుకు హెలికాప్టర్. మీకు ఇక్కడ కనిపించే ఫౌంటైన్, ఈ ఫో ఇట్లాంటి ఫౌంటైన్ దేశంలోనే ఎక్కడ లేదంట. మొత్తం పదహారు పెటల్స్తోని ఇక్కడ పాలించిన రాజుల్లో ఒకడైన మాధవరావు అనే రాజు కోసం అయితే కట్టించాలంట. ఒక్కొక్క పెటల్ పదహారు పెటల్స్లో ఒక్కొక్క పెటల్లో పదిహేను స్ప్రౌట్స్ ఉంటాయంట, దాంట్లోకి వెళ్ళి వాటర్ వస్తాయంట. ప్రజెంట్ అయితే చూడండి మొత్తం శిథిలావస్థలో ఉంది. మొత్తం వాటర్ స్ప్రే చేయడానికి నూట తొంభై ఆరు జెట్స్ ఉన్నాయంట. అంటే ఎంత జాయ్ఫుల్గా ఉంటాయి చూడండి ఆ రాజు కోసం. ఇప్పుడు చూస్తే మనకి ఇట్లా కనబడుతుంది కానీ ఇది వంద రకాలుగా వంద ప్యాటర్న్స్లో వాటర్ స్ప్రే అవుతుందంట. ఇక నెక్స్ట్ దీన్ని అయితే పుష్కరాణి ఫౌంటైన్ అంటారు. ఇదైతే డైనింగ్ స్పేస్, అంటే రాజులు తినుకుంటా ఈ ఫౌంటైన్ వ్యూ అయితే ఎంజాయ్ చేస్తారంట. వాస్తవానికి నాకు దయ్యాలంటే మస్తు భయం. ఎంత భయం అంటే చిన్నప్పుడు బాత్రూమ్ పోతుంటే అర్ధరాత్రి మా మమ్మీ బయట నిలిచిపెట్టి బాత్రూమ్ తలుపు తీసి పెట్టండి, అంత భయం చీకటన్నా దయ్యాలన్నా. ఇక ఈ Shaniwar wada ఫోర్ట్లో అయితే దయ్యం ఉందని తెలిసినా కూడా వచ్చిన. ఆ రాజు పేరు అయితే నారాయణరావు గారు అట. సార్ నారాయణరావు గారు మీరు ఎక్కడున్నారో నాకు తెలియదు, దయచేసి నేను మీ దాకానైతే రాకండి, ఇలాంటి సౌండ్ అయితే చేయకండి నారాయణరావు గారు, ప్లీజ్ ఉంటా అండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే బాజీరావు గారు, అంటే ఈ కోట యొక్క ఫస్ట్ రాజు వల్ల కొడుకుండే ఇల్లు అంటే ఇది కొడుకుండే ప్లేస్. ఇప్పుడైతే కూలిపోయింది ఇల్లు, ఎందుకంటే ఇప్పటిదో కదా ఎయిటీన్త్ సెంచరీ ఇది. మీకు ఈ ఫోర్ట్లో కనిపిస్తున్న ఖాళీ ప్లేస్ అంతా ఇది ఖాళీ ప్లేస్ కాదు, ఒకప్పుడు రాజులు ఉండే రూమ్లు అన్నమాట. ఇప్పుడు మనం మాధవరావు గారి ఇంటికి పోదాం. మాధవరావు గారు అంటే ఈ ఫోర్ట్కి సెవెంత్ రాజు మాధవరావు గారి ఇల్లు, మాధవరావు గారు ఉన్న రూమ్ ఇది. సార్ మాధవరావు గారు మీరు లేకున్నా కూడా మీ రూమ్కి వచ్చినా చూడండి, ఇదే మాధవరావు గారి రూమ్ అయితే ఉన్న ప్రదేశం ఇది. చూడండి మాధవరావు గారి ఇల్లు, రెసిడెన్స్ ఆఫ్ మాధవరావు. వాస్తవానికి మనం పట్టించుకోం కానీ పట్టించుకుంటే మన చరిత్ర మాత్రం మనకు చాలా నేర్పిస్తుంది. ఎందుకంటే నాకైతే చాలా ఇంట్రెస్ట్ చరిత్ర తెలుసుకోవడం. ఖచ్చితంగా మీరు కూడా వీడియో చూడండి, చిన్నపిల్లలు ఎస్పెషల్గా మీకైతే చెప్తానా, మీరు నా వీడియో ఖచ్చితంగా చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. చరిత్ర మొత్తం తిరుగుదాం, కొత్త కొత్త ప్లేసులు తిరుగుదాం. ఇది చూడండి ఎంత ఇప్పుడు ఎంత ఇది ఎంత మంచి ఫోర్ట్ ఇది, ఎయిటీన్త్ సెంచరీ ఫోర్ట్ ఇది. మనం ఇప్పుడు ట్యాంక్ మీద ఉన్నాం. ఇదైతే పేష్వారాజులు అందరికీ మెయిన్ వాటర్ సోర్స్ ఇదే. ఈ బావిల నుంచే వాళ్ళైతే వాటర్ అయితే వాడుకునే వాళ్ళు. మెయిన్గా విషయం ఏంటంటే అక్కడ ఈ గేట్ కనిపిస్తుంది కదా మీకు, ఈ గేట్ దగ్గరనే నారాయణరావు గారు అయితే చంపేసారంట. యాక్చువల్గా చంపించింది వాళ్ళ మేనమామ మేనత్తమ్మ, వాళ్ళు చంపలేదు. తెలివిగా వాళ్ళు ఏంటంటే మనుషులు పెట్టి చంపించాలట. మనుషులు చంపుతా అంటే ఆయన అయితే ఆ రాజు అయితే అరిచిందట, మావయ్య మళ్ళా వచ్చువా మావయ్య మళ్ళా వచ్చువా అని గట్టిగా అరిచిందట. అంటే మావయ్య నన్ను రక్షించు మావయ్య నన్ను రక్షించు అని గట్టి గట్టి అరిచిందట. అందుకే ఆ గేట్ని అయితే నారాయణ గేట్ అంటారట. నేను ఇక్కడికి లోపల పోయి అక్కడ దగ్గర చూపెడదాం అంటే ఆడ ఒక ఆయన ఉన్నాడు కదా, అక్కడనే ఉంటాడట. ఎందుకంటే అక్కడనే మెయిన్ గోస్ట్ ఉన్నదని నమ్ముతారు అందరూ. అందుకే ఆయన అక్కడి నుంచి అస్సలు పోడు, ఆడికి ఎవరికి రానిడు దగ్గరికి. ఒకప్పుడు మీరు చూసే ప్లేస్లో టూ ఫ్లోర్స్ బిల్డింగ్ ఉండే అంట బంగ్లా, కానీ అది దానికి ఎవిడెన్స్ లేకుండా ఏం లేకుండా ఆ బంగ్లా మొత్తం మాయమైపోయి ఇట్లా అయిపోయిందంట. వినడానికైతే వింతగా ఉన్నది కదా, కానీ ఇదే నిజం. Hello video video బ్రో రాహుల్ బ్రో కలిసిండు.
రాహుల్
బ్రో మహారాష్ట్ర, కాకపోతే ప్రాపర్ మాత్రం కరీంనగర్ దగ్గర
పుట్టిన పెరిగింది కరీంనగర్, ఆ, చ- ఇల్లంతకుంట.
ఇల్లు తగ్గకుండా కరీంనగర్ అంటే దేత్తడి పోచమ్మగుడి.
పోచమ్మగడి.
ఇక్కడ వీళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు వీళ్ళందరూ. హాయ్ చెప్పండి మీరు కూడా. ఈ ఫోర్ట్లో గోస్ట్ ఉంది కదా, మీకు భయం లేదా? आपको डर नहीं है गोस्ट है ना ये फोर्ट में गोस्ट?
హాంట్ इथं हॉन्टेड प्लेस म्हणतात ना, हे भीती वाटत नाही मला.
आपको डर नहीं है? अरे brave brave girls. Okay bye guys. ఇదే ఈ ఫోర్ట్ లో మెయిన్ ప్లేస్. ఇక్కడ నుంచే కాకా మల్వా వచ్చా, కాకా మల్వా వచ్చా అంట. అంటే తెలుగులో మామ నన్ను రక్షించు. ఏ సౌండ్ ఇప్పటికి కూడా అమావాస్య రోజు సిక్స్ తర్వాత అయితే వినిపిస్తాయట. మామ నన్ను రక్షించనే పదం అయితే చాలా మందికి అయితే వినిపించిందట. అందుకే సిక్స్ తర్వాత ఈ ఫోర్ట్ అయితే ఎవరు కనిపించారు ఇక్కడ. ఈ Shaniwar wada fort పైకి అయితే పోదాం, పైనుంచి చూద్దాం ఇంకా పైన ఏమేమి ఉన్నాయో ముందు ముందు ఒక్కొక్క ఒక్కొక్క దాని గురించి తెలుసుకుంటే మస్తు అనిపిస్తుంది నిజంగా. ఫోర్ట్లలో ఇప్పుడు చూడడానికి ఏం ఉండకపోవచ్చు కానీ ప్రతి ఒక్క ప్లేస్కి ప్రతి ఒక్క స్టోన్కి కూడా హిస్టరీ ఉంటుంది. ఈ ఫోర్ట్ చుట్టూ పురాతన ఇల్లు కూడా ఉన్నాయి. वैसे भाई बोलो, आप कहाँ से? यूपी से। सर अयोध्या, वाराणसी। आप कहाँ से? वाराणसी से। अरे मेरा वाराणसी दोस्त मिल गया. చాలా సార్లు వారణాసి కష్టం కానీ వీళ్ళు నాకు కనిపించలే. నెక్స్ట్ టైం వారణాసి కష్టం కలుద్దాం. Instagram ఐడి బతాओ ముझे को, ठीक है. ఫోర్ట్ పాతకాలం ఫోర్ట్ కదా, మెట్లు కూడా స్లోపు ఇట్లా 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 స్లా ఇట్లా స్లోప్ ఇట్లా ఉన్నది. అమ్మా ఒక్కోసారి కామెడీ అనిపిస్తుంది, ఒక్కోసారి నిజంగా భయం కూడా అవుతుంది. ఇందాక సడన్ ఇట్లా కిందికి చూసేసరికి ఘోరంగా భయం అయింది ఎందుకో. ఇప్పుడప్పుడు నారాయణరావు గారు వస్తారని నాకున్నది.
ఇది గణపతి రంగ్ మహల్. దీన్ని అయితే బాలాజీ బాజీరావు గారు సెవెంటీన్ ఫిఫ్టీ ఫైవ్లో కట్టించిల్లు గణపతి ఉత్సవాలు సెలబ్రేట్ చేసుకోవడానికి.
ఇది కిటికీ గేట్. దీన్ని అయితే కవాతి అని కూడా అంటారు. ఎందుకంటే దీని దగ్గరలో కవాతి చెట్టు మొలిసిందట. కవాతి చెట్టు మరి ఇక్కడ నాకు కూడా కనబడలేదు చెట్టు. సో అందుకే దీని అయితే కవాతి గేట్ అంటారు దీన్ని. మీకు ఇప్పుడు కనిపించేది మస్తాని గేట్ అంటారంట. బాజీరావు మస్తాని అంటే బాజీరావు వాళ్ళ వైఫ్ పేరు మస్తాని కదా. ఫస్ట్ గేట్ పేరు అయితే నటాక్షల గేట్ అట, కానీ తర్వాత అయితే దీన్ని మస్తాని గేట్గా మార్చిల్లు. సినిమా షూటింగ్ కూడా ఇక్కడ బాజీరావు మస్తాని సినిమా షూటింగ్ కూడా జరిగింది. నాకు తెలిసి దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా అనుకుంటానా. రాళ్ళు కూడా ఎంత పెద్దగా ఉన్నాయి, పెద్ద పెద్ద రాళ్ళు పైకి ఎక్కడానికి. మా అమ్మ చాలా రోజుల తర్వాత ట్రెక్కింగ్ ఎత్తా అంటే దోలు తిరిగిపోతాను నిజంగా. ఎంత కష్టంగా ఉందంటే అంత కష్టంగా ఉన్నది, కానీ తప్పదు. యా వ్లాగింగ్ హాయ్ బోలో ఎక్ బార్.
జబల్పూర్ జబల్పూర్. ఈ ఫోర్ట్ మొత్తంలో మిగిలిపోయిన ఒకటే ఒక బంగ్లా, అదే ఈ బంగ్లా. ఈ బంగ్లాలో చూడండి జనాలు అందరూ ఫోటోలు తీసుకుంటారు ఇంత భయం లేకుండా. ఆప్కో డర్ నహీ హై? నహీ హై? Hey smiling there smiling. ఏడిపోయినా ఎవరైనా కనబడితే ఒక నవ్వు నవ్వండి, ఒక మాట మాట్లాడండి, వాళ్ళు కూడా మంచిగా మాట్లాడతారు. అట్లా ఒక కమ్యూనికేషన్ పెరుగుతుంది ట్రావెలింగ్లో, అదే ఒక వైబు. బాజీరావు మస్తాని సినిమాలో అయితే ఈ వ్యూ కనిపిస్తుంది. షూటింగ్ ఇక్కడనే జరిగింది ఆ సీన్ అయితే. ఇక్కడ నుంచి చూడండి వ్యూ కూడా మస్తున్నది. కానీ మీకు ఇక్కడ కనిపించే ప్రతి ప్లేస్కి హిస్టరీ ఉన్నది. ఒకప్పుడు పెద్ద పెద్ద బిల్డింగ్లు, బంగ్లాలు ఉండేవి, కానీ మొత్తం డిమాలిష్ అయిపోయినాయి. లోపల ఈ రూమ్కి అయితే లాకేషన్లు. నాకు తెలిసి ఇక్కడ ప్రతి రూమ్కి ఒక హిస్టరీ ఉంటుంది. ఈ రూమ్ లోపల ఏమన్నా తెలియదు మరి. ఈడే చూడండి ఇంకొక ద్వారం ఉన్నది, దీనికి కూడా లాకేషన్ ఉన్నది చూడండి. గాయస్ అంతే ఇక ఈ Shaniwar wada fort వీడియో అయితే అయిపోయింది. ఈ వీడియో చూసినాక మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ప్లేసెస్ చాలా ఉన్నాయి, మంచి మంచి వీడియోస్ అయితే చేద్దాం. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా సలహాలు ఇవ్వాలనిపించినా కింద కామెంట్ చేయండి. అండ్ స్పెషల్గా అయితే మా అన్నకైతే thanks చెప్పుకోవాలి.
Please subscribe.
Thank you so much guys. Next అయితే ఇంకొక స్పెషల్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye from Shaniwar Wada fort, Pune.